Welcome to N S T V news. నా పేరు ప్రతిభ. బులెటిన్లో ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
దసరా కానుకగా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అందించిన జీఎస్టీ తగ్గింపు, స్లాబులు కుదింపు, పలు వస్తువులపై జీఎస్టీ రద్దు తదితర అంశాలకు సంబంధించిన ప్రయోజనాలు ప్రజలకు అందాలని కొత్తపేట ఎమ్మెల్యే బండారు సత్యానందరావు వ్యాఖ్యానించారు. మంగళవారం కొత్తపేటలోని రిలయన్స్ స్మార్ట్ పాయింట్ను ఆయన సందర్శించారు. నూతన జీఎస్టీ స్లాబ్ల అమలు తర్వాత అందుబాటులోకి వచ్చిన ధరలను పరిశీలించారు. తగ్గిన ధరలపై వినియోగదారులకు అవగాహన కల్పించారు.
ఇది నెయ్యి.
నెయ్యి అండి, కౌ
ఇది మూడు వందల మూడు వందల డెబ్బై రూపాయలు ఉండేది, మూడు వందల ఐదు రూపాయలు.
మూడు వందల ఐదు రూపాయలు పడుతుంది.
అంటే ఇంచుమించుగా అర ఎంత తగ్గిందమ్మా?
అరవై ఐదు రూపాయలు.
అరవై ఐదు రూపాయలు. ఒక్క ఎంత ఎంత వెయిట్ ఇది?
అర కేజీ.
అర కేజీ. అర కేజీ నెయ్యి మీద, హెరిటేజ్ నెయ్యి మీద మూడు వందల డెబ్బై రూపాయలు ఉండే ప్యాకెట్ మూడు వందల మూడు వందల ఐదు రూపాయలు, అంటే అరవై ఐదు రూపాయలు సేవ్ అయింది.
మూడు వందల ఐదుకి వస్తుంది.
అవును
వెరీ గుడ్. నూట పదిహేను రూపాయలు. ఇప్పుడు ఎంత?
ఇప్పుడైతే తొంభై ఐదు రూపాయలు పడుతుంది.
తొంభై ఐదు రూపాయలు. అంటే ఈ ఒక్క బిస్కెట్ ప్యాకెట్ మీదే, ఇవన్నీ బిస్కెట్సే కదా, అది కేవలం ఈ బిస్కెట్ ప్యాకెట్స్ మీద ఇదివరకు నూట పదిహేను రూపాయలు ఉండేది, ఇవాళ
తొంభై ఐదు రూపాయలు.
తొంభై ఐదు రూపాయలు పడుతుంది.
తొంభై ఐదు రూపాయలు. అంటే ఇరవై రూపాయలు తగ్గింపు ఒక ఒక బిస్కెట్ ప్యాకెట్ మీద కనిపిస్తూ ఉంది. అలా కొన్ని వస్తువులు మీరు ఏమైనా చెప్పగలరా? ట్యాక్స్ ఎంత ఉంది ఇది?
ఈ కందిపప్పు
ఏ కదా ఇది?
అవి ఏం zero tax, zero tax
Zero tax, zero tax.
పంచదార, శనగపప్పు, కొబ్బరి నుంచి వస్తుంది, ట్యాక్స్ లేదండి.
Packet packet ఒకటి
ప్యాకెట్కే ట్యాక్స్.
కేజీలు ఇది four litre ఫోర్ లీటరు ఈ సర్ఫ్ ఎక్సెల్ అంటే ఎంత తగ్గిందంటారు?
Four litres అండి.
ఏడు వందల
రెండు వందల యాభై రూపాయలు తగ్గింది. రెండు వందల యాభై ఆరు.
రెండు వందల యాభై రెండు వందల యాభై ఆరు రూపాయలు ఒక ఈ ప్యాకెట్ మీద సేవ్ అయింది. Very good.
Milk products అయితే జీరో చేస్తారు మొత్తం.
అంటే పద్దెనిమిది శాతం ఉన్న జిఎస్టీ ఇప్పుడు ఫైవ్ పర్సెంట్కి నిత్యావసరాలు.
ఫైవ్ పర్సెంట్ అయితే మొత్తం జీరో సార్.
అదే మిల్క్ ప్రొడక్ట్స్ అయితే పన్నీర్ కానీ పాలు కానీ ఇవన్నీ కూడా జీరో పర్సెంటే ట్యాక్స్.
మొత్తం జీరో సార్. అవును అవును
ఇదివరకు ఐదు శాతం ఉండేది, ఇప్పుడు జీరో పర్సెంట్కి వచ్చింది.
అవును సార్.
అదే నిత్యావసరాలు అయితే పద్దెనిమిది పర్సెంట్ ఉండేది, ఫైవ్ పర్సెంట్కి వచ్చింది.
ఇంతకుముందు పద్దెనిమిది పర్సెంట్ ఉండేది, పద్దెనిమిది పర్సెంట్ ఉండేది, ఫైవ్ పర్సెంట్.
అంటే పదమూడు శాతం ట్యాక్స్ నిత్యావసరాల మీద తగ్గింది.
తగ్గింది.
అలా ఇంచుమించుగా అన్ని రకాల వస్తువుల మీద నూటికి ఒక తొంభై తొంభై తొమ్మిది పర్సెంట్ తొంభై తొమ్మిది పర్సెంట్ వస్తువులన్నీ కూడా ధరలు తగ్గాయిగా, ధరలు తగ్గాయి.
అన్ని రకాలు అన్ని రకాలు. అవును సార్, అవును సార్.
దానివల్ల ఉజ్జాయింపుగా కొన్ని ఐటెంలు చెప్పండి మీరు. ఆ అమ్మాయిలు కూడా రానివ్వండి.
ఫోటో ఒకటి తీయండి.
ధరలు పెంచి జీఎస్టీ తగ్గించినట్టుగా చూపించిన ఎంఆర్పి రేటు మీద ప్రస్తుతం ఉన్న నిబంధనల ప్రకారం జీఎస్టీ పర్సంటేజు తగ్గించి అమ్మకాలు చేపట్టకపోయినా, లేదా జీఎస్టీని ప్రజలకు చేరవేయకుండా వినియోగదారులకు అందకుండా వీరు దాంట్లో ఏ విధమైన పొరపాట్లు చేసినా మరి ప్రభుత్వ పరంగా కూడా తగు విధంగా చర్యలు తీసుకోవడం జరుగుతుంది. అది వ్యాపార వర్గాల వారికి కూడా తెలియజేయడం జరిగింది. ఎందుకంటే ప్రభుత్వం ఏదో మంచి సదుద్దేశంతో నిర్ణయం తీసుకుంది, దాన్ని ప్రజలకు చేరువేయడానికి వ్యాపార వర్గాలు కూడా సహకరించాలి. మీరు ఈ యొక్క విద్య ఈ జీఎస్టీ తగ్గించడం వల్ల ఇంకా అమ్మకాలు పెరుగుతాయి, కొనుగోలు శక్తి పెరుగుతుంది. అమ్మకాలు పెరిగి కొనుగోలు శక్తి పెరగడం వల్ల వస్తువుల ఉత్పత్తి పెరుగుతుంది, దానివల్ల ఉద్యోగాలు ఉపాధి వస్తుంది. అదేవిధంగా కొనుగోలు శక్తి పెరగడం వల్ల మీరు వ్యాపార వర్గాల వారు పది వస్తువులు అమ్ముకునేవారు ఇరవై వస్తువులు అమ్ముకోవడం ద్వారా ఇంకా ఎక్కువ వ్యాపార పరంగా లాభాలు కూడా ఆర్జించే అవకాశం ఉంటుంది. దాన్ని మనం మనం సద్వినియోగం చేసుకోవాలి తప్ప ప్రభుత్వ ఉద్దేశాన్ని పక్కన పెట్టి ఎవరు వ్యక్తిగతమైన వాళ్ళ లాభానికి కృషి ప్రయత్నించినా మరి ప్రభుత్వం దృష్టిలో వారు మరి శిక్షార్హులు. అది కూడా గమనించాల్సిందిగా కూడా ఈ సందర్భంగా కోరుకుంటూ ఉన్నాను.